జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో గత నెలలో జరిగిన ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో అమెరికా వ్యవహరిస్తున్న తీరు విస్మయం కలిగిస్తుంది. ఒకవైపు భారత్కు అన్ని విధాలా మద్దతు ప్రకటిస్తున్నామని చెబుతూనే, మరోవైపు అధ్యక్షుడు ట్రంప్ సహా ఇతర నేతలు చేస్తున్న వ్యాఖ్యలు డబుల్ గేమ్లా కనిపిస్తున్నాయి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, విదేశాంగ మంత్రి మార్క్ రూబియో భారత్, పాకిస్తాన్లు సంయమనం పాటించాలని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇంటెలిజెన్స్ చీఫ్ తులసి గబ్బార్డ్ మాత్రం ఉగ్రవాదుల ఏరివేతలో భారత్కు పూర్తిగా మద్దతు ఇస్తామని చెబుతున్నారు. వాస్తవానికి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ట్రంప్ టూ పాయింట్ జీరో ప్రభుత్వం బలమైన సంకేతాలు పంపిస్తుందని భావించినా, ప్రస్తుతం అనుసరిస్తున్న తటస్థ వైఖరి రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని నిపుణులు చెబుతున్నారు. కశ్మీర్ వివాదానికి సంబంధించి మధ్యవర్తిత్వం చేస్తానని తన తొలి పాలనలో ప్రకటించిన ట్రంప్ కాశ్మీర్ విషయాన్ని ఆ రెండు దేశాల్లో ఏదో ఒక మార్గంలో పరిష్కరించుకుంటాయి. నాకు భారత్, పాకిస్తాన్ రెండూ దగ్గరే, వారే ఏదో ఒక మార్గం ఎంచుకుంటారు అని గత వారం వ్యాఖ్యానించారు. భద్రతా సంబంధిత మినహాయింపుల్లో భాగంగా ఇటీవల ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లను మంజూరు చేశారు. అదేవిధంగా ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల నిర్వహణ కోసం నాలుగు వందల మిలియన్ డాలర్లకు ఆమోదం తెలిపారు. చిత్రం ఏమిటంటే తన తొలి పాలనలో పాకిస్తాన్పై ట్రంప్ తీవ్రస్థాయిలో నిప్పులు చెరిగారు. ఉగ్రవాదులకు ఆ దేశం స్వర్గధామంగా మారిందని సంచలన వ్యాఖ్యలు చేయడంతో పాటు ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల భద్రతా సాయాన్ని కూడా నిలుపుదల చేశారు అప్పట్లో. కానీ ప్రస్తుతం పహల్గాం ఉగ్రదాడిపై స్పందించిన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్ సంయమనం పాటించాలని సూచించారు. నిజానికి పహల్గాం ఉగ్రదాడి జరిగి ఇరవై ఆరు మంది మృతి చెందిన సమయంలో ఆయన కుటుంబంతో సహా భారత్లోనే ఉన్నారు. అయినప్పటికీ ఆయన భారత్ సంయమనం పాటించాలని చెప్పడం గమనార్హం. ఇదే సమయంలో పాక్ తన బాధ్యత మేరకు నడుచుకోవాలి అని ఊరుకున్నారు. కాగా భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో పరిస్థితులపై చర్చించడానికి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి త్వరలో సమావేశం కానుంది. పహల్గాం దాడికి ప్రతీకారంగా యుద్ధానికి దిగాలని భావిస్తే భారత్ దానిని నివారించాలని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వ్యాఖ్యానించారు. ఫ్యాక్స్ న్యూస్తో ఆయన మాట్లాడుతూ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చర్యలు తీసుకున్నప్పటికీ అది విస్తృత సంఘర్షణలకు దారితీయవచ్చునని భావిస్తున్నట్లు తెలిపారు. పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులను గుర్తించే క్రమంలో భారత్కు ఆ దేశం సహకరించాలి. ఈ విషయంలో పాక్ సహకరిస్తుందనే ఆశిస్తున్నాం అని వాన్స్ అంటున్నారు.